అండి, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఎస్, ఈ బ్యాక్గ్రౌండ్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది మనం పన్నా జ్యువెలర్స్లో ఉన్నాం. pje exclusive. Santoshi పన్నా జ్యువెలర్స్కి సంబంధించి వీడియో ఇస్తోంది అంటే ఖచ్చితంగా ఏదో బెస్ట్ ఆఫర్ తోటే వచ్చి ఉంటుంది అని మీరందరూ వీడియో చూడగానే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. ఆల్రెడీ తంబు కూడా చూసి ఉంటారు. ఎస్, మరొక బంపర్ ఆఫర్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. నెక్స్ట్ మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతోంది అండ్ గోల్డ్ చాలా వరకు తగ్గుతూ వస్తోంది. చాలా పాజిటివ్ టాక్ అనమాట. ఇప్పుడే పెద్ద పెద్ద వస్తువులు కొనేసుకోవాలి అనుకుంటున్నారు చాలామంది. మెయిన్గా చెప్పాలంటే వడ్డాణం. ఎస్, మీరెప్పుడు ఎక్కడ విననటువంటి బంపర్ ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను. మన panna jewellers పీజే ఎక్స్క్లూజివ్లో మే ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ చేస్తే థర్టీ ఫస్ట్ వరకు కూడా వడ్డాణంలో మీరు ఏ టైప్ ఆఫ్ డిజైన్ అయినా తీసుకోండి, లైట్ వెయిట్లో తీసుకోండి, హెవీ వెయిట్లో తీసుకోండి, బీడ్స్తో తీసుకోండి, స్టోన్స్తో తీసుకోండి, ఏదైనా కూడా మీకు ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ మాత్రమే వేస్టేజ్ ఉండబోతోంది అనమాట. సో వడ్డాణం మేళా నడవబోతోంది మన panna jewellers పీజేఈ ఎక్స్క్లూజివ్లో. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు తెలుసు panna jewellers పీజేఈ ఎక్స్క్లూజివ్కి నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఈ వీక్లో కావచ్చు, ఈ టూ త్రీ డేస్లో కావచ్చు, న్యూ అరైవల్స్ ఏవైతే వస్తాయో వచ్చిన వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఆ డిజైన్ అన్నిటితో మీకు నేను వీడియో అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇవాళ కూడా చాలా variety of collection new arrivals చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అడ్రస్ కావచ్చు, లొకేషన్ కావచ్చు, వాట్సాప్ డీటెయిల్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ మీకు డిస్క్రిప్షన్లో స్క్రీన్ మీద కనిపిస్తాయి. పదండి చూసేద్దాం. సో ఇవాళ అయితే మన వీడియో నక్షి హారాలతో స్టార్ట్ చేయబోతున్నాను. ఇక్కడ మీరు చూసేవన్నీ కూడా న్యూ అరైవల్స్ అండి, ఈ వీక్లోనే వచ్చినటువంటి కొత్త డిజైన్స్ అనమాట. సో వస్తున్నది ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్, బెస్ట్ ఆఫర్, వడ్డాణం మేళా కూడా నడుస్తోంది. వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం దానికి రిలేటెడ్గా కావచ్చు, కొత్తగా ఏ వచ్చాయి అనేది ఖచ్చితంగా చూస్తాము. అందులో panna jewellers అనగానే లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు కాబట్టి లైట్ వెయిట్లో కొత్తగా వచ్చినటువంటి హారాల కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో మీకు నేను చూపించేస్తాను. ఫస్ట్ చూద్దాం మనం, కొరల్స్తో వచ్చింది. లక్ష్మీదేవి అయితే సూపర్గా, అంటే కొంచెం మనకి త్రీ డీ డిజైన్లో వచ్చారనమాట అమ్మవారు. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. అండ్ లాస్ట్ టైం మనం వ్యాక్స్లెస్ హారాలు చూపించినప్పుడు కూడా భలే రెస్పాన్స్ ఇచ్చారండి, చాలా చాలా బాగుంది అని చెప్పారు. ఎంతోమంది విజిట్ కూడా చేసి మంచి సాటిస్ఫాక్షన్ అయితే మంచి రివ్యూస్ ఇచ్చారు. సో ఇప్పుడు కూడా కొత్త అనమాట ఇవన్నీ చూడండి.
బ్యూటిఫుల్గా వచ్చింది. చాలా హెవీ లుక్లో ఉండేటువంటి హారం అండి ఇది. బ్రైడల్కి కావచ్చు, హారాలు కొత్తగా తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఒక్క పీస్ తోటే హెవీ లుక్ ఇచ్చేసేటువంటిది అనమాట. చక్కగా మంచి కొరల్స్ తోటి లిమిటెడ్గా అనమాట. ఇందులో బీడ్స్ కావచ్చు, స్టోన్స్ కావచ్చు, చాలా లిమిటెడ్గా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అమ్మవారి రూపం ఏంటంటే ఏదో ఫేస్ మాత్రమే వచ్చినట్టు లేదనమాట. ఇక్కడ ఈ హారంలో మీరు గమనిస్తే అమ్మవారు పూర్తి రూపం అనమాట. ఇక్కడ కూర్చున్నట్టుగా, పూర్తిగా అమ్మవారు కూర్చున్నట్టుగా ఉండే దీనిలో డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న హంసలు వచ్చాయి. మళ్ళీ ఇక్కడ మూడే మూడు పర్ల్స్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇంత హెవీగా కనిపిస్తోంది కదా, ఇది జస్ట్ మనకి సిక్స్టీ ఫోర్ గ్రామ్స్కే వచ్చేస్తుంది. ఈ హారం చూస్తేనే మనకి ఎయిటీ టు నైంటీ గ్రామ్స్ అన్నట్టుగా కనిపిస్తోంది. సో సిక్స్టీ ఫోర్ గ్రామ్స్కి బ్యూటిఫుల్ హారం వచ్చేస్తుంది. మరొక బ్యూటిఫుల్ హారం చూపిస్తున్నాను చూడండి. లైట్ వెయిట్లోనే ఇది కూడా మీకు ఇది ఫిఫ్టీ త్రీ గ్రామ్స్కే వచ్చేస్తుంది. ఎంత స్పెషల్గా ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా మనకి కొంచెం త్రీ డీ లాగే అనమాట. అమ్మవార్లు ఇక్కడ వచ్చి చుట్టూ కూడా ఒక డిఫరెంట్గా యాంటిక్ డిజైన్లో లాగా ఇచ్చారు. ఇంత చిన్నగా అమ్మవారు ఉన్నా కూడా ఎంత బాగున్నారంటే మాటల్లో చెప్పలేం. ఇక్కడ స్పెషల్లీ చూడండి, అమ్మవారికి పైన ఒక ఏదో మకర తోరణం లాగా ఇచ్చారు. దీనికేమో మళ్ళీ పర్ల్స్ వచ్చాయి, కింద అమ్మవారు వచ్చారు. ఎంత బాగుందో, చిన్న చిన్న పర్ల్స్తో ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్యారెట్స్ వచ్చేసి ఇక్కడ ఇద్దరు అమ్మవారు లాగా మళ్ళీ ఒక పెండెంట్ చాలా లిమిటెడ్ స్టోన్స్తో వచ్చిందనమాట. ఎప్పుడైనా మనం పెద్ద పెద్ద హారాలు, వడ్డాణం లాంటివి హెవీగా గోల్డ్ తీసుకోవాలి అని ప్లాన్ చేసుకునేటప్పుడు తక్కువ స్టోన్స్, తక్కువ బీడ్స్ ఉంటే బాగుండు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ న్యూ కలెక్షన్ చాలా బాగుంటుంది. మేబీ ఎప్పటికప్పుడు కస్టమర్ టేస్ట్కి ప్రకారమే న్యూ అరైవల్స్ వస్తాయి కదా. సో నాకు ఆ డిఫరెన్స్ అయితే ఇప్పుడు కనిపిస్తుంది అనమాట హారాల్లో. చాలామంది అనుకుంటారు కదా తక్కువ ఉండాలి ఏ స్టోన్స్ అయినా బీడ్స్ అయినా పెద్ద వస్తువు కొనేటప్పుడు అని. సో మీరు ఇలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి ఇప్పుడు నేను చూపించే జ్యువెలరీ అంతా కూడా. ఇది చూడండి, ఫార్టీ సిక్స్ గ్రామ్స్కే వస్తుందండి. ఎంత లాంగ్ హారం ఉందో చూస్తున్నారా? మ్యాక్సిమం మనకి ఇక్కడ వరకు నేను ఇప్పుడు వేసుకున్న దానికన్నా దాటి ఇంకా కిందకు వస్తుందండి. ఇది ఫార్టీ సిక్స్ గ్రామ్స్కే వస్తుంది. సింపుల్గా కొరల్స్ ఇచ్చారు ఇక్కడ, ఇటు సైడు ఇటు సైడు కూడా చాలా డిఫరెంట్గా చాలా నీట్గా అనమాట. క్లాసీ లుక్లో ఉంది, బట్ ట్రెడిషనల్గా ఉంది. చూడండి అమ్మవారి ముఖం కూడా చూస్తున్నారా ఎంత బాగుందో, స్మైలీ ఫేస్. ఇక్కడ మళ్ళీ డిఫరెంట్గా చుట్టూ అష్టలక్ష్ములు వచ్చేటట్టు పెట్టారు. ఇక్కడ మెయిన్గా అమ్మవారిది ఇచ్చారు. పెండెంట్ కూడా ఎంత బాగుందో చూస్తున్నారండి. మనం ఇప్పుడు మ్యాంగో హారాల్లో వాటిల్లో ఈ పెండెంట్ని చూస్తున్నాం, బట్ దీనికే డిజైన్ చేసి దీని చుట్టూ మ్యాంగోస్ ఇచ్చారు. భలే అనిపిస్తుంది ఇది చూస్తుంటే. లిమిటెడ్గా ఇందులో స్టోన్స్ ఉన్నాయి, లిమిటెడ్గా బీడ్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్గా బ్యూటిఫుల్ కార్వింగ్తో వచ్చేసిందండి. యాంటిక్ ఫినిష్లో వచ్చిందనమాట. చూడండి మీకే తెలుస్తుంది. ఇక్కడ మళ్ళీ అమ్మవారిని ఇచ్చారు, ఇక్కడ అమ్మవారిని ఇచ్చారు. సింపుల్గా అనమాట. ఫార్టీ సిక్స్ గ్రామ్స్లో అంటే జస్ట్ మనకి ఇది చూడడానికి సిక్స్టీ టు సెవెంటీ గ్రామ్స్ అన్నట్టుగా ఉందన్నమాట. చాలా బాగుందండి. సో ఇది ఒక కలెక్షన్ అనమాట కొత్తగా వచ్చిన వాటిలో. మరొక హారం చూపిస్తాను చూడండి. రామ్ పరివార్తో వచ్చిందండి. ఇది కూడా త్రీ డీ అనమాట. త్రీ డీ మీన్స్ మనకి ఆ ఫేస్ కానీ క్యార్వింగ్ కానీ చాలా క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. సాక్షాత్తు దేవుడి విగ్రహాన్ని మనం పూజా మందిరంలో పెట్టుకుంటే ఎంత బాగా చూసుకుంటామో, మన మెడలో పెట్టుకుంటే కూడా అంత డివోషనల్ స్పిరిచువల్ ఫీల్ రావడమే కాదు, చాలా ట్రెడిషనల్గా ఒక గుడ్ ఫీల్ అనమాట. బంగారం అనగానే చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు కదా ఇప్పుడు. సో రామ్ పరివార్తో వచ్చింది. ఎంత బాగుందో చూస్తున్నారా? ఇది పెండెంట్ అది ఎంత చక్కగా డిజైన్ చేశారో ఈ క్యార్వింగ్ అది. ఇక్కడ కూడా చూడండి చాలా స్టిఫ్గా ఇచ్చారండి పెండెంట్ అది కూడా. బట్ ఇదంతా లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్లో హారం కలెక్షన్ అనమాట మీకు నేను చూపిస్తున్నది. ఇంతకు ముందు మనం చూసిన హారాల కన్నా కొంచెం సైజ్ తగ్గుతుంది ఇది. ఇది వచ్చేసి ఎస్ ఫార్టీ సిక్స్ గ్రామ్స్ అండి. ఫార్టీ సిక్స్ గ్రామ్స్కి వస్తుంది ఇది కూడా. మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించేస్తాను చూడండి. ఇందాక వేసుకున్న నక్షీలో కొత్త హారాలు అని చెప్పాను కదా, అందులో ఒకటి వేసుకున్నాను నేను. సో చూడండి, వేసుకుంటే లుక్ ఇంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం గోల్డ్ పాలిష్లో చూపిస్తాను. చాలామంది నక్షి కాకుండా గోల్డ్ అంటే గోల్డ్ పాలిష్లోనే ఉండాలని కోరుకుంటున్నారు కదా. మరీ గోల్డ్ అంటే కొట్టినట్టుగా కాకుండా జస్ట్ ఇప్పుడు ఇలాంటి పాలిష్లో టూ స్టెప్లో త్రీ స్టెప్లో చాలామంది ఇష్టపడుతున్నారు. అందులో కొత్తగా వచ్చినటువంటి వెరైటీస్ మీకు నేను చూపిస్తాను. న్యూ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. మీకు ఇవి చూడగానే చాలా ఎలిగెంట్గా ఉంటాయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు నేను చెప్పాను కదా పన్నా జ్యువెలర్స్లో లైట్ వెయిట్ అనమాట ఇవన్నీ కూడా మనకి. ఈ హారం మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఫిఫ్టీ త్రీ గ్రామ్స్కే వచ్చేస్తుంది. టూ స్టెప్స్లో వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకి చిన్న చిన్న బర్డ్స్ ఉన్నట్టుగా వచ్చింది. పైనంతా లక్ష్మీదేవులు వచ్చారు చాలా బ్యూటిఫుల్గా. ఇక్కడేమో చాలా కొంచెం సాలిడ్గా ఇచ్చారు. టూ స్టెప్స్, ఇక్కడ కిందికి వచ్చే కొద్దీ త్రీ స్టెప్స్ లాగా వచ్చేస్తుంది. అమ్మవారు వచ్చారు. లా చాలా లిమిటెడ్గా అనమాట. ఇక్కడ సీజర్స్ ఇచ్చారు, బీడ్స్ ఇచ్చారు. ఎంత బాగుందో చూస్తున్నారా? చాలా బాగుందండి బ్యూటిఫుల్ హారం వచ్చేసి. జస్ట్ మనకి ఇంత లైట్ వెయిట్లో వస్తుంది. అలాగే మరొక కలెక్షన్ చూపిస్తాను చూడండి. మ్యాంగో హారంలా అనమాట. ఇది కొత్తగా వచ్చినటువంటి డిజైన్ అండి. ఇప్పుడు నేను మీకు చూపించేవన్నీ కూడా న్యూ అరైవల్స్. మ్యాంగో హారం డిజైన్లో వచ్చింది, పెండెంట్ వచ్చింది, సింపుల్గా యూ షేప్లో వచ్చింది ఈ నెక్లెస్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా లైట్ వెయిట్లో ఈ పెండెంట్ చూస్తున్నారా అండి, ఎంత బాగుందో. మీకు ఇక్కడ ఈ బీడ్స్ ఏం కావాలన్నా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీ శారీకి తగినట్టుగా, మీరు అనుకునేటువంటి అకేషనల్ వేర్ ఏదైతే ఉందో దానికి తగినట్టుగా ఈ బీడ్స్ని మీరు హ్యాపీగా పర్ల్ అయినా ఇంకొక కలర్ అయినా మార్చుకోవచ్చు. మొత్తం కూడా మ్యాంగోస్తో వస్తుంది. చాలా లిమిటెడ్గా బీడ్స్ వచ్చాయి, పర్ల్స్ వచ్చాయి, గ్రీన్ కలర్ బీడ్ వచ్చింది, స్టోన్ కూడా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. దీని వెయిట్ కూడా చూసేద్దాం మనం.
Yes, forty one grams. అసలు చూడకముందే నాకు అనిపించింది ఫార్టీ వన్ గ్రామ్స్కి ఇంత చాలా చాలా బాగుందండి. నేను జనరల్లీ చూడకముందు ఇది maximum fifty to sixty grams ఉంటుంది అనుకున్నా. చాలా బాగుంది ఫార్టీ వన్ గ్రామ్స్ అంటే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి, ఇది ఎంత బాగుందో, ట్రెడిషనల్గా చాలా చాలా బాగుందండి. ట్రెండీగా చూడ్డానికి మంచి క్లాసీ లుక్లో ఉందన్నమాట. మీకు ఇక్కడ మొత్తం ఎక్కడ స్టోన్ చూడండి ఎంత లిమిటెడ్గా ఉందో. మూడు అంటే మూడు, మహా అయితే ఇక్కడ రెండు, ఐదు స్టోన్స్ అలా వచ్చాయండి అంతే. మొత్తం గోల్డ్ బాల్స్ తోటే ఇచ్చారండి యూ షేప్లో. ఎంత బాగుందో ఈ haram అయితే, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫార్టీ టూ గ్రామ్స్కే వచ్చేసింది ఈ haram అనమాట. చూసారా, ఇప్పుడు చాలామంది ఇష్టపడుతున్నటువంటి గోల్డ్ పాలిష్ అనమాట ఇది. చాలా బాగుంది, కొత్తదండి పీస్ ఇది. ఫార్టీ టూ గ్రామ్స్కే వస్తుంది. బట్ చూడ్డానికి ఇది సాలిడ్గా ఏదో సిక్స్టీ టు సెవెంటీ గ్రామ్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. చాలా క్యూట్గా ఉంది. ఒక్కటి వేసుకున్నా చాలండి. నాకు తెలిసి ఇది ఏ శారీకైనా ఏ అకేషన్కైనా సెట్ అయిపోతుంది. ఏదో మ్యారేజ్ లేకపోతే పెద్ద పెద్ద వాటికే వేయాలని లేదు, మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకొని వెళ్ళినా కూడా అందరిది లుక్ మన మీదే ఉంటుందన్నమాట. అంత బాగుంది ఇది. పర్సనల్గా ఇప్పటి వరకు చూసిన haram కలెక్షన్ అన్నిట్లోకి నాకు అది చాలా బాగా నచ్చింది. ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. మనకి ఇవన్నీ బొట్టులాగా వచ్చాయండి. మనం బొట్టుమాల చూస్తున్నాం కదా ఇప్పుడు, సో అలా చిన్న చిన్న బొట్టులాగా ఇచ్చారనమాట. చూడండి మొత్తం లక్ష్మీదేవులు, ఇక్కడంతా కూడా మ్యాంగోస్ వచ్చాయండి. మనకి ఇప్పుడు ఉండే మ్యాంగో ట్రెండ్ రావాలి, బొట్టుమాల రావాలి, గోల్డ్ పాలిష్లో ఉండాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎంత బాగుందో చూడ్డానికి, చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చేసి ఎస్ ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ అనమాట కనిపిస్తోంది. ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ అనేది ఇందులో వర్తి, ఇందులో తెలుస్తోంది అనమాట డిజైన్ అంతా కూడా. సో పన్నా జ్యువెలర్స్లో వడ్డాణం మేళా కోసం షాపింగ్కి వచ్చి హారాలు కూడా చూద్దాము అనుకునే వాళ్ళ కోసం కొత్త అరైవల్స్ చూపిస్తున్నాను అని చెప్పి మీ అందరికీ చెప్పాను కదా, న్యూ డిజైన్స్. ఇందాక కొన్ని హారాలు చూపించాను కదా, అందులో ఒకటి నాకు బాగా నచ్చింది ఇప్పటివరకు అన్నాను కదా, అది వేసుకున్నాను చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా లుక్. సో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ బాగా అబ్జర్వ్ చేసి ఉంటారు. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఇంత పెద్ద హారాలైనా కూడా ఫార్టీ ఫిఫ్టీ గ్రామ్స్ దాటకుండానే ప్రతిదీ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఈ టూ స్టెప్స్ది కూడా వచ్చేసి ఫార్టీ టూ గ్రామ్స్కే వస్తుంది చూడండి. ఫార్టీ టూ అంతే, forty three grams, forty three గ్రామ్స్కే వస్తుంది. మంచి ట్రెడిషనల్ అనమాట. మన పాత కాలంలో చూసేవాళ్ళం కదా, దానికి న్యూ లుక్ తీసుకొచ్చి న్యూ డిజైన్తో మంచి టూ స్టెప్స్లో డిజైన్ చేశారు. ఇవన్నీ మ్యాంగోస్ వచ్చేసాయి అనమాట. మనకి ఇది చూడడానికి ఏదో రెండు హారాలు కలిపి ఒక దగ్గర ఉన్నట్టుగా అనిపిస్తుంది. మంచిగా అమ్మవారి ఫేస్ కూడా చూడండి, గోల్డ్ పాలిష్లో బొట్టు ఎవ్రీథింగ్ కూడా క్లియర్గా కనిపిస్తూ ఇదంతా కూడా మ్యాంగోస్ వచ్చేసాయండి. దీన్ని ఒక చిన్న హారంలాగా ఇచ్చారు, దీనికి మళ్ళీ దీన్ని యాడ్ చేశారు. చాలా లిమిటెడ్ స్టోన్స్తో వచ్చింది. అంటే మీరు బాగా అబ్జర్వ్ చేసి ఉంటే మొత్తం కూడా గోల్డ్ బాల్స్ వచ్చాయి ఈసారి ఎక్కువ. మీకు బీడ్స్ కానీ లేకపోతే స్టోన్స్ కానీ చాలా తగ్గిపోయాయి. గోల్డ్ తోటి జ్యువెలరీని మొత్తం డిజైన్ చేస్తూ వచ్చినటువంటి కొత్త న్యూ అరైవల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. చాలా బాగుంది కదా ఫార్టీ త్రీ గ్రామ్స్లో. ఇంకోటి చూపిస్తాను చూడండి.
ఇది కూడా అండి నక్షీలో వచ్చేసింది, చాలా డిఫరెంట్గా ఉంది. కొంచెం ట్రెండీగా ఉండాలి, ఏ శారీకైనా ఏ అకేషన్కైనా సెట్ అవ్వాలి అని అనుకునేవాళ్ళు అందరూ కూడా పాతకాలంలాగే ఉండాలనుకోరు కదా, ట్రెండీ ట్రెండీగా ఉండాలనుకునే వాళ్ళకి ఈ డిజైన్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, సిక్స్టీ సెవెన్ గ్రామ్స్లో వస్తుంది. మనకు చూడడానికి సాలిడ్ లుక్ వచ్చేస్తుందండి. చూస్తే మనకి ఇది హండ్రెడ్ గ్రామ్స్ నైంటీ గ్రామ్స్ ఉందేమో అనిపిస్తుంది డిజైన్ బయట చూస్తే, అంత బాగుందన్నమాట. మొత్తం ఈ మధ్యలో సీజర్స్ తోటి ట్రెడిషనల్గా ఈ పెండెంట్ ఇచ్చారు. పైన అమ్మవార్లు అనమాట ఇదంతా కూడా. ఈ క్యార్వింగ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. చూడండి అమ్మవారికి ఇక్కడ అమ్మవారు వచ్చారు, ఈ రెడ్ ఈ పక్కన ప్యారెట్స్ వచ్చాయి రెండు, ఇక్కడ పద్మాలు వచ్చాయి. చాలా డిఫరెంట్గా ఉంది కదా కార్వింగ్, బాగుంది ఇది. సిక్స్టీ సెవెన్ గ్రామ్స్ అనమాట. యూ షేప్ హారమే వస్తుంది, ఒక్కటి వేసుకున్నా చాలు, చాలా బాగుంటుంది. సో కొంచెం గోల్డ్ పాలిష్లో మరొక haram డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా లిమిటెడ్గా ఇక్కడ మాత్రమే బీడ్స్ వచ్చాయండి, మిగతా ఎక్కడైనా స్టోన్స్ చాలా చిన్న చిన్న వచ్చాయి తప్ప మొత్తం గోల్డ్ తోటే ఇచ్చారు. ఇది యూ షేప్లోనే వస్తుంది, చాలా బాగుందండి ఈ haram కూడా. చూడండి ఎంత బాగుందో, ముద్దగా వచ్చిందనమాట హారము. దీనికి మళ్ళీ ఒక ముద్దగా నెక్లెస్ వేసుకున్నాం అంటే బ్రైడల్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఏ శారీకైనా సింపుల్ అకేషన్స్కి కూడా ఈ haram చాలా బాగుంటుంది. ఏదో హెవీగా ఎబ్బెట్టుగా హడావుడిగా గోల్డ్ వేసామంటే హడావుడిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. చూడండి ఇదంతా లక్ష్మీదేవులు వచ్చారు ఇక్కడంతా కూడా. ఇక్కడేమో ముద్దగా వచ్చింది మొత్తం నెక్లెస్ haram అనేది కొంచెం చాలా బాగుంది. ఇది మనకి వచ్చేసి ఎన్ని గ్రామ్స్ అబ్బా? Yes, forty seven grams. అవును, గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది కదా, అయినా కూడా ఫార్టీ సెవెన్ గ్రామ్స్కి ఇంత మంచి haram అంటే చాలా బాగుంది అసలు. ఇంకొకటి చూపిస్తా చూడండి, రెడ్ బీడ్తో చూపిస్తాను చూడండి. థర్టీ ఫోర్ గ్రామ్స్కి అనమాట. చూడండి మనం రెడ్ బీడ్లో చూస్తున్నాం ఇదంతా కూడా. కావాలంటే చోకర్ కూడా ఇలా రెడ్ బీడ్స్తో మంచిది వేస్తే చాలా బాగుంటుందండి. చూడండి అసలు haram అనేది ముప్పై నాలుగు గ్రాములకండి. జనరల్లీ మనం ఇలాంటిది ఇక్కడ వరకు వచ్చేసి చిన్న సింపుల్గా నెక్లెస్లో ఇక్కడ వేస్తూ ఉంటాం కదా మనం. థర్టీ ఫోర్ ఫార్టీ గ్రామ్స్ అంటే నాకు తెలిసి ముద్దగా అలాంటివి వస్తాయండి. అలాంటిది haram వచ్చేస్తుందంటే చాలా బాగా అనిపిస్తుంది. అదే అనమాట panna jewellers pjE speciality అనేది. మీరు ఇక్కడికి వచ్చారు అంటే ట్వంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ చేస్తే ఫార్టీ దాటకుండానే హారాలు వచ్చేస్తాయి, పెద్ద పెద్ద నెక్లెస్లు వచ్చేస్తాయి, అది కూడా ట్రెండీ డిజైన్స్ అనమాట. అందుకే లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు అంటారు. చూడండి ఎంత బాగుందోనండి, ఇదైతే సింప్లీ సూపర్బ్ అనమాట. మనం పిల్లలకి వేసినా కూడా చిన్న చిన్న అకేషన్స్కైనా పెద్ద వాటికైనా పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. లక్ష్మీదేవులు వచ్చేసి కేవలం థర్టీ ఫోర్ గ్రామ్స్ అనమాట. బాగుంది కదా. మరికొన్ని haram కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్కే వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వరకు కూడా లాంగ్గా ఇచ్చారు, ఇక్కడేమో యూ షేప్లో ఇచ్చారు. చాలా చాలా బాగుందన్నమాట. ఒక బ్రైడల్ లుక్ వచ్చేస్తుంది ఇది. ఎంత బాగుందో. ఇదంతా మొత్తం లక్ష్మీదేవులే అండి. మొత్తం లక్ష్మీదేవులు వచ్చి ఈ కిందంతా కూడా మంచి బర్డ్స్తో థీమ్ తోటి చక్కగా డిజైన్ చేశారు. ఇక్కడ అమ్మవారు వచ్చేసి చుట్టూ సీజెట్స్ లిమిటెడ్ బీడ్స్ తోటి ఎంత బాగుందో. మళ్ళీ ఇదంతా కూడా మనకి అమ్మవార్లు వచ్చేస్తున్నారనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా, మంచి గోల్డ్ పాలిష్తో వస్తుంది. కేవలం ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్కి అనమాట.
నక్షీలో మరొక డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది యాంటిక్ డిజైన్లో వచ్చేసింది. ఇందులో మీరు ఇంతకుముందు నెక్లెస్ కలెక్షన్లో చూసినప్పుడు మీకు ఇక్కడ గ్రీన్ బీడ్తో చూపించాను అనమాట. అమ్మవారు ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెద్ద పెండెంట్ లాగా వచ్చి చుట్టూ సీజర్స్ వచ్చి చూసాం కదా, అందులోనే మరొక డిఫరెంట్ డిజైన్ అనమాట. పెండెంట్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మధ్యలో అమ్మవారిని మంచి రూపం అనమాట త్రీ డీలో పెట్టారు. మంచి సాలిడ్తో వచ్చేస్తుంది ఇదంతా కూడా. మనకి ఇది కూడా నెక్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్. అబ్బా యాభై గ్రాములు అన్నట్టే లేదండి, నేను ఇంకా ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, ఎందుకంటే పట్టుకుంటే కొంచెం సాలిడ్గా ఉందన్నమాట డిజైన్. మంచి నక్షిలో రెడ్ కలర్ బీడ్స్తో వచ్చేసింది. మీకు బీడ్స్ ఏమన్నా కావాలంటే కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీ శారీకి తగినట్టు, అకేషన్కి తగ్గట్టు హ్యాపీగా పర్ల్స్ అయినా బీడ్స్ అయినా యాడ్ చేసుకోవడం కావచ్చు, లేదంటే అక్కడ ఉండే పెండెంట్ని చూసి ఇయర్ రింగ్స్ ఏవైనా కస్టమైజ్ కావాలంటే కూడా చేయించుకోవచ్చు అనమాట. సో ప్రెజెంట్ అయితే మాత్రం పన్నా జ్యువెలర్స్లో మే ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు కూడా వడ్డాణం ఎవరైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటే, జనరల్లీ వడ్డాణము అనగానే మనకి చాలా ఎక్కువ వేస్టేజ్ పడుతుంది, మీకు తెలుసు. కొంచెం గోల్డ్ మీద అవగాహన ఉండే వాళ్ళకి ఎవరికైనా ట్వంటీ అబోవ్ ఉంటుందండి వేస్టేజ్. అలాంటిది సో ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా ఈ మే మంత్లో హ్యాపీగా వడ్డాణం మేళాలో వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్కి మీకు నచ్చినటువంటి డిజైన్, పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, లైట్ వెయిట్ కావచ్చు, హెవీ వెయిట్ కావచ్చు, వచ్చి ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్తో హ్యాపీగా వడ్డాణం అయితే తీసుకువెళ్ళిపోండి. అలా వచ్చినప్పుడు హారాలు కూడా ప్లాన్ చేసుకుందాం అనుకుంటే కనుక ఈ కొత్త కలెక్షన్ మీకు యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మనం జనరల్లీ ఈ మధ్య కాలంలో ఎనామెల్ పెయింట్తో చాలా తక్కువగా చూసాం. చూడ్డానికి ఇదేదో సిక్స్టీ గ్రామ్స్ అన్నట్టు అనిపిస్తుంది కానీ ఫార్టీ ఫోర్ గ్రామ్స్కే వస్తుంది అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా? చిన్న ఎనామిల్ పెయింట్తో మంచి గుడ్ లుకింగ్ ఇచ్చారు. ఈ జుట్టు సీజెడ్ ఇచ్చారనమాట. చాలా క్లాసీ లుక్ వచ్చేస్తుంది హారం చూస్తుంటే. అంటే కొంచెం గోల్డ్లోనే ట్రెడిషనల్ గోల్డ్ హారం కొంతమందికి బాగా ఇష్టపడతారు. మనకి హారం అంటే ఏంటి, అన్ని రకాల డిజైన్లు ఏంటి, గోల్డ్ అంటే గోల్డ్ లాగా ఉండాలి అని కొంతమంది సర్చ్ చేస్తూ ఉంటారు కదా, అరే కొంచెం ట్రెడిషనల్గా ఉంటే బాగుందని. అట్లా మీరు చూడండి మల్టీ కలర్లో అనమాట, గ్రీన్ రెడ్ కలర్ బీడ్తో ఈ మధ్య కాలంలో నేను చాలా తక్కువ సార్లు చూశాను. మేబీ జనాల టేస్ట్ అటువైపు వెళుతుందేమో. ఇది కొత్తగా వచ్చినటువంటి డిజైన్ అనమాట. ఇక్కడ ఇది కూడా చూడండి, భలే సాలిడ్గా ఇచ్చారండి, డిఫరెంట్గా ఇచ్చారు ఇక్కడ చూడడానికి బాగుంది. ఈ హారం కూడా చూస్తుంటే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ గ్రామ్సే. అబ్బా నేను అనుకున్నా సిక్స్టీ సెవెంటీ ఉంటుంది అనుకున్నా, ఫార్టీ ఫోర్ గ్రామ్స్కే వస్తుంది. చాలా సాలిడ్గా ఉందండి. మీరు ఇక్కడ ఏది టచ్ చేసినా కూడా బాగుంది. సో ఇప్పటి వరకు హారం కలెక్షన్ చూసాం కదా. హారం వేసుకున్నప్పుడు ఖచ్చితంగా చోకర్ కోసం కూడా చాలామంది చూస్తారు. మనం panna jewellers పీజే ఎక్స్క్లూజివ్లో ఉన్నటువంటి చోకర్ కలెక్షన్ చాలా చూపించడం జరిగింది. బట్ ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోలో న్యూ అరైవల్స్, కొత్తగా వచ్చినటువంటి డిజైన్స్ని నేను చూపిస్తున్నాను కాబట్టి మీరు చూసినటువంటి హారంకి రిలేటెడ్గా ఏదైనా చోకర్ కోసం కూడా సర్చ్ చేస్తూ ఉంటే కనుక సో మీకు కొన్ని కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ న్యూ అరైవల్ అనమాట. ఈ వీక్లోనే మీకు హారంతో పాటు వచ్చినటువంటి కొత్త డిజైన్స్ చూడండి. అండ్ నా మెడలో వేసుకున్నది కూడా మంచి కొరల్స్ తోటి చిన్న చిన్న పర్ల్స్ వచ్చేసి గ్రీన్ బీడ్స్ వచ్చేసి థర్టీ సెవెన్ గ్రామ్స్కే వస్తుందండి. అండ్ నేను ఇయర్ రింగ్స్ ఇవి ఈరోజు మొత్తం చూపించినవన్నీ కూడా మనకి ఎక్కువ గోల్డ్ వచ్చి బీడ్స్ స్టోన్స్ తక్కువ వచ్చి మంచి ట్రెడిషనల్ మెథడ్లో చూపించాను కదా. సో ఇది కూడా ట్వంటీ సిక్స్ గ్రామ్స్కే. ఎంత హెవీగా ఉన్నాయో చూస్తున్నారా, చాలా హెవీ లుక్ వచ్చేసింది. ఏదో ఫార్టీ గ్రామ్స్ ఉన్నట్టున్నాయి, బట్ ట్వంటీ సిక్స్ అనమాట. అండ్ ఇది కూడా చూడండి, చాలా లిమిటెడ్గా అండి, మూడు అంటే మూడు స్టోన్లు వచ్చాయి. ఇక్కడ కూడా చాలా తక్కువగా వచ్చాయి అనమాట. ఈ చోకర్ ఎంత బాగుందోనండి, ఒక్కటి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనం ఇందాక చూసిన హారాలకి పేరప్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది కూడా థర్టీ సెవెన్ గ్రామ్సే. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేను ఏం చూపించిన హారాలు ఇవాళ వీడియోలో, చోకర్స్ అయినా ఎంత పెద్ద నెక్లెస్లు అయినా హారాలైనా అన్నీ కూడా మీకు థర్టీ ఫార్టీ దాటలేదు. ఇది కూడా థర్టీ సెవెన్ గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా. ఇవన్నీ కింద మీకు పర్ల్స్ అవి రాలేదు, బాగా గమనించి ఉంటే ఎంత ట్రెండ్ మారింది అనడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. మంచి నక్షి బాల్స్ గోల్డ్లోనే వచ్చాయి. ఇవన్నీ కూడా గోల్డ్ బాల్సేనండి. అంటే ఎంత బీడ్స్ కాకుండా గోల్డ్ మాత్రమే ఉండాలి. ప్రజెంట్ గోల్డ్కి పెరుగుతున్న కాస్ట్ కావచ్చు, క్రేజ్ కావచ్చు, ప్రతి ఒక్కరూ కొనాలి, ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఆ టేస్ట్కి తగ్గట్టుగా వస్తున్న ఈ ట్రెండ్ని బట్టే మీకు అర్థమైపోయి ఉంటుంది జనాల టేస్ట్ ఎంత మారిపోయింది అనేది. ఇదివరకు ఇదంతా బీడ్స్ స్టోన్స్తో నిండిపోయి ఉండేది, మొత్తం గోల్డ్ బాల్స్ తోటి ఎక్కువ మనం ఈరోజు చూసాం. బాగా అబ్జర్వ్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి, నేను అది బాగా గమనించాను అనమాట. అండ్ ఇది కూడా యాంటిక్లో వచ్చింది చూడండి, మంచి చోకర్ ఇది. ఎంతలో ఉందబ్బా ఇది? ఎస్, థర్టీ త్రీ గ్రామ్స్, ముప్పై మూడు గ్రాములకే అండి. చాలా బాగుంది, హెవీ లుక్ వచ్చేసిందండి ఈ చోకర్ కూడా. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్నది కింద మాత్రమే ఇచ్చారు. కావాలంటే మీరు దీన్ని కూడా ఇందాక మనం చూసిన చోకర్ లాగా మొత్తం గోల్డ్ బాల్స్తో చిన్న చిన్న నక్షి బాల్స్తో డిజైన్ చేసేసుకోవచ్చు. ఒకవేళ బీడ్స్ లిమిటెడ్గా ఉన్నా పర్వాలేదు అనుకుంటే మీకు కస్టమైజేషన్ కూడా ఉంది. మీరు ఏ డ్రెస్ అనుకుంటున్నారో, శారీ అనుకుంటున్నారో దానికి తగినట్టుగా మార్చుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది చూడండి, ఎంత ట్రెండీగా ట్రెడిషనల్గా చాలా బాగుంది. న్యూ లుక్లో అమ్మవారు ఇలా కూర్చొని అమ్మవారి ఒళ్ళోంచి కలశం ఉన్నట్టు, కలశంలోంచి అన్నీ పడుతున్నట్టు చిన్న డిజైన్లోనే దీన్ని అంతటినీ కూర్చేశారు. చూడ్డానికి ఇది చాలా హెవీగా కనిపిస్తుంది కానీ థర్టీ సిక్స్ గ్రామ్సే. వావ్, ఎంత కలశాలు వచ్చాయండి. అమ్మవారు అమ్మవారి రూపం కూడా చాలా సాలిడ్గా కనిపిస్తుంది. చాలా లిమిటెడ్ స్టోన్స్తో ఒక త్రీ కొరల్స్ ఇచ్చి డిఫరెంట్గా డిజైన్ చేశారు. మనకి ఇది ఏ శారీకైనా ఏ కలర్ ఆఫ్ డ్రెస్సింగ్ అయినా కూడా బాగా సెట్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఎంగేజ్లో ఎవరైనా ఉంటే కనుక చాలా పర్ఫెక్ట్గా నెక్కి సెట్ అయిపోతుంది. నాకు బాగా నచ్చింది ఇది.
సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్. వడ్డాణం మనం వెళ్ళి డైరెక్ట్గా కొనాలంటే అండి కనీసం అంటే wastage twenty two above percent పెట్టాల్సి ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే కేవలం ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్కే panna jewellers Secunderabad దగ్గర ప్యారడైజ్కి ఆపోజిట్లో షోరూమ్ ఉంటుంది. సో థర్టీ ఫస్ట్ వరకు ఈ ఆఫర్ నడుస్తుంది. వడ్డాణం ప్లాన్ చేసుకునే వాళ్ళు ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. Thank you so much.